హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక విషయానికి ఎప్పుడూ మరిచిపోవద్దు. ఈ సుఖాలు, దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ అతిథుల్లాంటివి. జీవితంలోకి వస్తూ పోతూ ఉంటాయి. అది అనివార్యం. ఆ మాటల్ని మనసుకి పట్టించుకోవడం ఏమాత్రం మంచిది కాదు. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా మొదట గుర్తొచ్చేది తోడబుట్టిన వాళ్లే. ఆస్తుల కోసం, డబ్బుల కోసం బంధాలను దూరం చేసుకోవద్దు. చుట్టూ ఎందరున్నా తోడబుట్టిన వాళ్లకు సాటిరారు. జీవితమంటేనే మార్పు. ఏ రెండు రోజులూ ఒకేలా ఉండవు. మార్పును స్వీకరించి నేర్పుగా ముందుకు వెళ్ళిపోతేనే బతకగలం. ఆగిపోయి ఆలోచిస్తే శూన్యం తప్ప ఏమీ ఉండదు. బాధను పంచుకుంటే ఆవేదన తగ్గుతుందేమో కాని అర్హత లేనివారి దగ్గర పంచుకుంటే మాత్రం దానికి పదింతలు మనోవేదన తప్పదు. జాగ్రత్త నేస్తమా. ఆరోగ్యం ఎప్పుడూ మందులతోనే బాగుపడదు. కొన్నిసార్లు మనశ్శాంతితోనూ, ఇంకొన్నిసార్లు మంచి స్నేహంతోనూ, మరికొన్నిసార్లు స్వచ్ఛమైన ప్రేమతోనూ నయం అవుతుంది. వంద తప్పులు చేసిన వాడినైనా మన్నించవచ్చు, కాని ఒక్కసారి మోసం చేసినవాడిని క్షమించకూడదు. తప్పులు చేసేవాడు అయినా మారతాడేమో కాని మోసబుద్ధి ఉన్నవాడు మారడు. నచ్చని వాళ్ల గురించి మాట్లాడొద్దు. ఇష్టం లేని వాళ్ల గురించి ఆలోచించొద్దు. పట్టించుకోని వాళ్లను పలకరించొద్దు. చులకనగా చూసే వాళ్లవైపు ఆశగా చూడొద్దు. అప్పుడే జీవితం ప్రశాంతంగా సాగుతుంది. ఏ విషయమైనా మాట్లాడుతున్నప్పుడు తుమ్ము వినిపిస్తే సత్యమని నమ్మే జనం. ఏదైనా పని మొదలు పెడుతున్నప్పుడు, ఎక్కడికైనా బయలుదేరుతున్నప్పుడు తుమ్ము వినిపిస్తే మాత్రం అపశకునమంటారు. ఏది నమ్మాలో తెలియడం లేదు. ఈ రోజుల్లో మనుషులు మనుషులతో మాట్లాడడం ఎప్పుడో మానేశారు. ఆనందాన్ని వాట్సాప్ డీపీల్లో పెట్టుకుంటూ, బాధల్ని స్టేటస్లో చూసుకుంటూ, పండుగల్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ మొత్తానికి జీవితాన్ని ఇంటర్నెట్లో పెట్టి బతికేస్తున్నారు. మన కన్నీటిని తుడిచేవారు బంధువులు. అసలు కన్నీరే రాకుండా చేసేవాడే స్నేహితుడు. ఆకు రాలిపోయిందని చెట్టు ఆలోచిస్తూ కూర్చుంటే తన జీవాన్ని కోల్పోతుంది. అలాగే మనిషి కూడా కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే జీవితాన్ని కోల్పోతాడు. మన బలం ఎవరికీ తెలియకపోయినా నష్టం ఉండదు, కాని బలహీనత మాత్రం ఇతరులకు తెలియనివ్వకూడదు. మనిషి సగం జీవితం డబ్బు సంపాదనలో పడి జబ్బులు తెచ్చుకుంటూ, రెండో సగంలో ఆ జబ్బులు నయం చేసుకోవడానికి డబ్బును ఖర్చు చేయడానికి సరిపోతుంది. సూర్యుడు ఎంత అందంగా ఉదయిస్తాడో అంతే అందంగా అస్తమిస్తాడు. మనిషి కూడా అంతే. పుట్టినప్పుడు అందరూ ఎంత సంతోషించారో వెళ్ళిపోయేటప్పుడు అంత గొప్పగా చెప్పుకోవాలి. తిన్న వెంటనే ఆకలి వేయదు. నిద్ర లేచిన వెంటనే నిద్ర రాదు. దేనికైనా సమయాసమయాలు ఉంటాయి కదా. అలాగే కష్ట సుఖాలు కూడా అంతే. రావాల్సిన సమయంలో వస్తాయి, పోవాల్సిన సమయంలో పోతాయి. కావాల్సిందల్లా కాస్త సహనం, నమ్మకం, ఓపికగా ఎదురు చూస్తే మన సహనమే మనకు శ్రీరామ రక్ష అవుతుంది.